కుంభరాశి వారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉంది. ఈ సంవత్సరం శని జన్మరాశి నుండి ద్వితీయంలోకి ప్రవేశించారు. కుంభరాశి వారికి మూడవ దశ ఏనాడు అని ఈ సంవత్సరం ప్రారంభమైంది. మీరు ఏనాడు అని చివరి దశలో ఉన్నారు కాబట్టి మీరు గతంలో అనుభవించిన అన్ని రకాల సమస్యల నుండి ఈ సంవత్సరం కొంతమేర ఉపశమనం పొందగలుగుతారు. అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. కెరియర్ పరంగా, కుటుంబ జీవితం, వ్యక్తిగత జీవితం సంవత్సర ద్వితీయార్థంలో బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. 25 మే వరకు గురువు వృషభ రాశిలో సంచారం, ఆ తర్వాత మిథున రాశిలోకి ప్రవేశిస్తారు. మంచి స్థానంలోకి వెళ్తారు కాబట్టి ఉద్యోగ ప్రయత్నాలు చేసుకునే వారికి మంచి కాలం అని చెప్పవచ్చు. నిరుద్యోగులకు చక్కని అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. కార్యాలయంలో అనుకూలమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. వ్యాపారంలో లాభాలు గణనీయంగా పెరుగుతాయి. ఉద్యోగం పోయిన వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. సాఫ్ట్వేర్, మెకానికల్, సనికాల రంగం వారికి, వైద్యవత్తులు ఉన్నవారికి, ఐఏఎస్, ఐపీఎస్, ప్రభుత్వ సలహాదారులకు, చిన్న స్థాయి ఉద్యోగస్తులకు కాలం అనుకూలంగా ఉంది. జూలై 2025 నుండి నవంబర్ 2025 మధ్యకాలంలో శని భగవానుడు తిరోగాను సంచారం చేస్తారు. అంటే రిట్రోగేట్ ట్రాన్సిషన్ చేస్తారు. ఈ సమయంలో మాత్రం అనుకూల ఫలితాలు కొంతవరకు తగ్గుతాయి. కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. జన్మరాశిలో రాహు సంచారం, సప్తంలో కేతు సంచారం వల్ల కొంత ఆర్థిక నష్టాలు, మీ జీవిత భాగస్వామి నుండి కొంత ఒత్తిడిని ఎదుర్కోవాల్సింది రావచ్చు. వైవాహిక జీవితంలో కొన్ని ఇబ్బందులు గ్రహస్థితిని సూచిస్తుంది. మీరు ఏది చేసినా తప్పు అన్నట్లుగా ఉంటుంది. ఇది కొద్ది రోజులు మాత్రమే. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా కొంతమేర బాగుంటుంది. అనుకున్న విజయాలు సాధించాలన్న మీ కల నెరవేరుతుంది. వ్యాపార వృద్ధికి ఎంతో కష్టపడతారు. భాగస్వామి వ్యాపారాలు కలిసి వస్తాయి. అయితే అందరినీ చూసి కాకుండా మీకున్న తెలివితేటలతో ముందుకు వెళ్లడం చెప్పదగనది. బ్యాంకింగ్ రంగంలో ఉన్నవారికి, మెడికల్, సాఫ్ట్వేర్ రంగం, రియల్ ఎస్టేట్, కోచింగ్ సెంటర్స్, కూరగాయల వ్యాపారం వారికి, ముఖ్యంగా ఇంట్లో ఉండి ఆహార పదార్థాలు సప్లై చేసేవారికి ఈ సంవత్సరం బాగుంది. పెట్టిన పెట్టుబడికి లాభాలు చూస్తారు. అయితే వచ్చిన ధనాన్ని వృధాగా ఖర్చు చేస్తారు. అయినా వారికి ఆకులు కాని వారికి కంచాలు అన్నట్టుగా అధిక ధనాన్ని ఖర్చు చేస్తారు. సంవత్సర ద్వితీయార్థం వచ్చేటప్పటికీ ఆర్థికంగానూ ఆస్తుల పరంగానూ శక్తి సామర్థ్యాలుగాను బలోపేతం చేసుకోగలుగుతారు. స్థిరాస్తుల సంపాదన, ధన ప్రాప్తి, సమాజంలో ఉన్నత స్థాయిలో వారితో సన్నిహిత సంబంధాలు, గొప్ప వ్యక్తిగా గుర్తింపు లభిస్తాయి. విద్యార్థిని విద్యార్థులకు బాగా రాణిస్తారు. విద్యాపరంగా విశేషించి సాంకేతిక విద్యాపరంగా చక్కగా రాణించి పేరు ప్రఖ్యాతలు గడిస్తారు. అఖండ విద్యా యోగ్యత ఏర్పడుతుంది. ప్రభుత్వ ఉద్యమం కోసం రాత పరీక్షల్లో మంచి మార్కులు సంపాదిస్తారు. విదేశీ వ్యవహారాలు అనుకూలిస్తాయి. దుర్వ్యసనాలకు దూరంగా ఉండాలి. మొబైల్, సోషల్ మీడియాకి దూరంగా.
ఉండాలి. మోసపోయే అవకాశం ఉంది. ఇంట్లో పెద్దవాళ్లు చెప్పిన మాటలు వింటే మేలు జరుగుతుంది. కోపాన్ని తగ్గించుకోవాలి. ఏది ఏమైనా విద్యాపరంగా అన్ని విషయాలు ఈ సంవత్సరం బాగుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు సంవత్సరం చాలా బాగుందని చెప్పొచ్చు. విద్యా సంబంధమైన విషయాలు, విదేశాలకు వెళ్లే ప్రయత్నాలు ఆకస్మికంగా కలిసి వస్తాయి. దీర్ఘకాలిక సమస్యలను అధిగమిస్తారు. జీవితంలో ఆధ్యాత్మిక విషయాలను, సేవా కార్యక్రమాలకు అధిక ధనం వెచ్చిస్తారు. కోర్టు వ్యవహారాలు ఇబ్బంది పెడతాయి. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు అవసరం. సాంకేతిక విద్యలో ఐఏఎస్, ఐపీఎస్, సివిల్ సర్వీసులకు ఎంపిక అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆర్థికంగా పురోగతి బాగుంటుంది. మీ అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు సత్ఫలితాలను ఇస్తాయి. అయితే సంతానం తీసుకునే స్వతంత్ర నిర్ణయాల వల్ల మీకు ఇబ్బంది కలిగిస్తాయి. ఉద్యోగరీత్యా వ్యాపారపరంగా అనుకూలమైన వాతావరణం ఉంటుంది. కొందరు వ్యక్తులతో విభేదాలు అధికమై విడిపోవాల్సిన పరిస్థితి రావచ్చు. జాగ్రత్తలు తీసుకోండి. సహోదరి సహోదరి మధ్య దూరం పెరుగుతుంది. చిన్న చిన్న ఇబ్బందులు ఏర్పడతాయి. వివాదాస్పద విషయాలకు దూరంగా ఉండండి. ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకోవాలి. అక్టోబర్ నుండి కొంత మేర బాగుంటుంది. ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా అభివృద్ధి కనిపిస్తుంది. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా గడుపుతారు. శక్తికి మించి శుభకార్యాలు చేస్తారు. ఇంట్లో పెద్దవాళ్ల ఆరోగ్య విషయంలో ఇబ్బంది గోచరిస్తుంది. రాజకీయ రంగుల్లో రాణిస్తారు. ఉన్నత అధికారం నుండి సన్మాన పత్రాలు, ప్రశంసా పత్రాలు అందుకుంటారు. మీ వ్యక్తిత్వాన్ని, ప్రతిష్టను పెంచే విధంగా మీ యొక్క వ్యవహార శైలి ఉంటుంది. రుణాలు చేయకూడదని గట్టిగా నిర్ణయం తీసుకుంటారు. అయితే చేయక తప్పని పరిస్థితి ఏర్పడుతుంది. విద్యారంగం, వైద్య రంగం, టెక్నికల్ రంగం, మెకానికల్ రంగం, నూనె వ్యాపారం, పత్తి వ్యాపారం, సుగంధ ద్రవ్యాలు, hotel business, fast food centres, వస్త్ర ఆభరణాల వ్యాపారస్తులకు ఈ సంవత్సరం బాగుంటుంది. ఈ రాశి వారికి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం బాగుంటుంది. ఈ రాశివారు 8 మంగళవారాలు కాలభైరవునికి అభిషేకాలు, అలాగే 8 శనివారాలు శనికి తైలభిషేకం చేయించడం చెప్పదగిన సూచన. అలాగే అఘోర పశుపతి హోమం కాలవై రూపం మెడలో ధరించడం చెప్పుకోదగనది. పిల్లలకు మేధా దక్షిణ మూర్తి రూపు వేయడం మంచిది. ప్రతిరోజు ఇంట్లో శని స్తోత్రం పఠిస్తే మంచి ఫలితాలు ఉంటాయి. ఇంట్లో ఏదైనా ఒకరోజు సుందరకాండ పారాయణం చేయించండి. అలాగే ఏదైనా పని మీద బయటికి వెళ్లేటప్పుడు గురువారం గాన శనివారం గాన వెళ్ళండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.